ఈరోజు వార్తలు చూసుకుంటే ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి పేపర్లోని వార్తలు చూసే ముందు నా ఛానల్ దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. అట్లే నా వీడియోని లైక్ చేయండి. Thank you. ఈరోజు మన వార్తలు చూసుకుంటే తెలంగాణలో చూసుకుంటే మొన్న కలెక్టర్ల మీద దాడి జరిగిన ఇష్యూ హైలైట్ అయిందండి. మార్నింగే కొడంగల్ మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే పట్నం మహేందర్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అతని అనుచరుడు సురేష్ అతని కోసం గాలింపు చర్యలు చేస్తున్నారు. ప్రభుత్వ అధికారుల మీద ఎవరు దాడి చేసినా తప్పేనండి. ఎందుకంటే కలెక్టర్లు వాళ్ళ ఉద్యోగం వాళ్ళు చేస్తున్నారు. గవర్నమెంట్ ఏ ఎంప్లాయీ అయినా సరే వాళ్ళు ఏదైనా తప్పు చేస్తే చట్టపరంగా వాళ్ళను కోర్టులు కానీ కేసులు కానీ పెట్టి చట్టపరంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవచ్చు. అలాగని భౌతిక దాడి చేయడం ఎవరు చేసినా తప్పు తప్పే. కానీ ఈ విషయాన్ని రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్గా యాక్షన్ తీసుకుంటున్నారండి. కాబట్టి దీన్ని అంత సామాన్యంగా రేవంత్ రెడ్డి గారు వదలరు. ఈరోజు మహారాష్ట్ర ఎలక్షన్లకు వెళ్ళారు రేవంత్ రెడ్డి గారు. పట్నం మహేందర్ రెడ్డిని అయితే మార్నింగ్ హైదరాబాద్లో పార్క్లో వాకింగ్ చేస్తూ ఉంటే పట్టుకున్నారు. అది ఆ ఘటన బాగా వైరల్ అవుతుంది ఇప్పుడు. ఇంకా ఆంధ్రాలో చూసుకుంటే సోషల్ మీడియా చాలా మీద రచ్చ నడుస్తుంది. రోజుకొకరిని అరెస్ట్ చేస్తున్నారు. ఎవరెవరు ఎలా బూతులు పెట్టారో వాళ్ళని ఒక్కరిని కూడా వదలకుండా చేస్తున్నారు. అట్లే ఆంధ్రాలో చూస్తే అసెంబ్లీలు రెండో రోజు బడ్జెట్ నిన్న ప్రవేశపెట్టారు. ఈరోజు రెండో రోజు అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి. కానీ జగనన్న అసెంబ్లీకి రావట్లేదు. జగనన్న గారికి ఒకటే వినపం, శర్మిల గారు కూడా చేశారు, మీరు అసెంబ్లీకి పోకపోతే మీరు ఎందుకు రాజీనామా చేసేయండి, భయపడిపోతున్నారని శర్మిల గారు కూడా అడిగారు. ఆయన అడిగినట్లు తప్పేముంది, మిమ్మల్ని ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు, మీరు అసెంబ్లీకి వెళ్ళండి. అసెంబ్లీకి వెళ్ళి మీ దగ్గర ఉండే ప్రభుత్వం చేసే వాటిని ఎత్తి చూపించవచ్చు జగనన్న. కానీ ప్రజలకు పట్టిన డబ్బుతో జీతాలు తీసుకుంటూ మీరు ప్రజా సమస్యలపై పోరాడకుండా 11 మంది ఎమ్మెల్యేలు గెలిచి ఇళ్లల్లో ఉంటే అది పార్టీకి మీకు మంచిది కాదు, ప్రజలకు కూడా మంచిది కాదు. అది ఆలోచించుకోవాలి అనేది మనం అండి. కానీ వైసీపీ సోషల్ మీడియాలో ఇంతకుముందు చాలా చెల్లేకపోయారండి, పోస్టులు పెట్టారు. కానీ జగనన్న ఫ్యామిలీ మీద కూడా కొంతమంది సోషల్ మీడియాలో టీడీపీ వాళ్ళు పెట్టారు. ఎవరు పెట్టినా తప్పు తప్పేనండి. ఎవరి ఫ్యామిలీని కించపరుచుకోవద్దండి. ఆడవాళ్ళు ఆడవాళ్ళే, ఏ పార్టీలో ఉన్నా ఆడవాళ్ళు ఆడవాళ్ళే. మన ఇంట్లో ఆడవాళ్ళే ఆడవాళ్ళు కాదండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు ఏ ఆడబిడ్డకు అన్యాయం జరగకూడదని. అట్లే చంద్రబాబు నాయుడు గారు మన వార్నింగ్ ఇచ్చారు, జగన్ వాళ్ళ పార్టీకి సంబంధించిన ఆడవాళ్ళు కూడా ఆడవాళ్ళే, వాళ్ళ జోలికి వెళ్ళకండి, వాళ్ళ మీద అసభ్యంగా ఫోటోలు పెట్టకండి అని చేశారండి. చంద్రబాబు నాయుడు గారు ఒక సీఎంగా అతను నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ఆడపిల్లలకు అన్యాయం జరిగితే తాట తీసేస్తా అని చెప్పాడు. మననే పోలీసు వాళ్ళకు కూడా గట్టిగా వార్నింగ్ ఇచ్చి మీరు యాక్షన్ తీసుకోండి, ఎవరు తప్పు చేసినా యాక్షన్ తీసుకోండి అని చాలా గట్టిగానే హెచ్చరించారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ముందు 5 సంవత్సరాలతో పోలిస్తే ఇప్పుడు లా అండ్ ఆర్డర్ మంచిగానే నడుస్తుంది. కానీ ప్లస్ చంద్రబాబు నాయుడు గారు విజన్ నాయకుడు కాబట్టి డెవలప్మెంట్ చేసుకుంటూ ముందుకు పోతున్నారు. 5 సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ 20 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయింది జగనన్న ప్రభుత్వంలో. ఉద్యోగాలు లేవు, డెవలప్మెంట్ లేదు, రోడ్లు లేవు, నీళ్లు లేవు, అన్ని విధాలా దెబ్బతిన్నాయి. కానీ ఇప్పుడు వచ్చి మళ్ళీ మొదటి నుంచి చంద్రబాబు నాయుడు గారు కష్టపడుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రోత్సహిస్తున్నారు. ఇప్పుడు మంత్రులు చూడండి ఎంత పద్ధతిగా నడుచుకుంటున్నారు. కానీ అప్పుడు వైసీపీలో మంత్రులు చూడండి, జగనన్న దగ్గర ఉండే మంత్రులు చూడండి, రోజా, అంబటి రాంబాబు, అనిల్ కుమార్ యాదవ్, పేర్ని నాని, జోగి రమేష్, వల్లభనేని వంశీ, ఆయన ఎమ్మెల్యేనే మళ్ళీ. ఇట్లా మంత్రులను చూసుకుంటే అందరూ బూతులు మంత్రులు. కానీ ఇప్పుడు ఉండే మంత్రులు చూడండి, చంద్రబాబు నాయుడు వార్నింగ్ ఇచ్చి పద్ధతిగా మాట్లాడండి, పద్ధతిగా చేయండి అని చెప్పారండి. అది చూసుకుంటే అట్లే కొన్ని వార్తల్లోనే చూసుకుంటే, అనుమతి ఆపడానికే 2 రోజులుగా ఢిల్లీలో కేటీఆర్ ప్రయత్నాలు, ఆయన విచారించేందుకు ఏసీబీ సిద్ధము, 15 రోజులుగా గవర్నర్ వద్ద ఫైల్ పెండింగు, 17A కింద అనుమతి ఇచ్చి తీరాల్సిందే. కేటీఆర్ ఢిల్లీకి ఇప్పుడు గవర్నర్ను పిలిచారంట. భయపడుతున్న బీఆర్ఎస్ బీజేపీ చీకటి బంధం, అందుకే మహారాష్ట్రలో కాంగ్రెస్ వ్యతిరేక ప్రచారం. సృజనకు బీఆర్ఎస్ హయాంలోని వేల కోట్ల పనులు, 10 ఏళ్ల తర్వాత మారనున్న రాజకీయ సమీకరణాలు. టెస్ట్ ఫార్మేట్ కాంగ్రెస్ T20 ఆడాలి, ప్రజల సమస్యలు నేరుగా తెలిసే యాప్ అవసరము. 10 ఏళ్ల అధికారంలో ఉండి దాడులను సమర్థిస్తారా? నిందితులు ప్రవేశించిన వారికి శిక్షిస్తాము. మీడియాతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. సింగపూర్ ప్లాన్ సిద్ధము, అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా బాపు ఘాట్, 212 ఎకరాల అభివృద్ధి, సర్కార్కు కమర్షియల్ ప్లాన్, ప్రపంచంలోని అతిపెద్ద గాంధీ విగ్రహం ఏర్పాటు, మల్లన్న సాగర్ నుంచి స్వచ్ఛమైన జలాలు తరలింపు. లంగర్హౌస్లోని బాపు ఘాట్లో అతిపెద్ద గాంధీ విగ్రహం చేసి అక్కడ డెవలప్మెంట్ చేస్తా అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు.
రేవంతు పొంగులేటి పదవులు ఊడుతాయి. అమృత టెండర్ల అవినీతిపై కేంద్రం చర్యలేవి? ఈ ఫిర్యాదు తొలి ఎపిసోడే. త్వరలో స్కాములపై సీరియల్స్. పొంగులేటి ఆదాని కాళ్లు పట్టుకున్నది నిజం కాదా? ఆర్ఆర్ ట్యాక్స్పై ప్రధాని మోడీ మౌనం ఎందుకు? ఏ విచారణకి నేను సిద్ధము, ఏం చేస్తారో చేసుకోండి. కలెక్టర్పై దాడి జరగడం ఎప్పుడైనా చూశామా? కేటీఆర్. అల్లుడి కోసం ప్రజల భూములు లాక్కుంటారా అని కేటీఆర్ ట్వీట్ చేశారండి. లగచర్లలో అర్ధరాత్రి అరెస్టులు, అదుపులోకి 55 మంది, 16 మందికి రిమాండ్. మరి జనసంచారం లేని లగచర్ల గ్రామం, లగచర్ల మరో 2 గ్రామాల నిర్మోషం, ఇళ్లకు తాళాలేసి వెళ్ళిపోయిన గ్రామస్తులు. కొడంగల్ నియోజకవర్గంలో ఇంటర్నెట్ బంద్. వికారాబాద్ జిల్లాలో రెవెన్యూ సిబ్బందిని పెన్డౌన్. రాజకీయ కుట్ర కోణంపై పోలీసుల దృష్టి. డీజీపీకి ఉద్యోగము, జేఏసీ నేతల ఫిర్యాదు. ఉద్యోగుల జేఏసీ నేతల ఫిర్యాదు. లగచర్ల బాధ్యతలను వదలము శ్రీధరబాబు. కలెక్టర్పై దాడి చేసినా ఊరుకోవాలా పొన్నం. విద్రోహ శక్తుల ఖబర్దార్. వికారాబాద్ కలెక్టర్ వద్ద జేఏసీ నేతలు ధర్నా. చూడండి. విదేశాలకు తెలంగాణ బియ్యము దిగుమతుల మీద ఆధారపడే దేశాలపై సర్కార్ నజర్. ఇండోనేషియా, మలేషియా, ఫిలిప్పీన్స్కు ఎగుమతి. ఆ దేశాల నుంచి డిమాండ్ లేఖలు తెప్పించే కసరత్తు. కేంద్ర అనుమతితో కార్పొరేషన్ల ద్వారా ఎగుమతి. చూడండి. సీతారాం అంచనా 19,800 కోట్లకు పెంపు. సవరణకు వీలుగా కొత్తగూడెం సిఈ ప్రతిపాదనలు. విధుల నుంచి IIITCI తొలగింపు. ఇద్దరు సెక్యూరిటీ గార్డులపై అత్యాయత్నం కేసులు. సెక్యూరిటీపై దాడి చేసిన ఏబీపీ కార్యకర్తలపై కేసులు. బీజేపీ లీగల్ సెల్ న్యాయమూర్తిపై హత్యాయత్నము. కాజేసిన సొమ్ము గంటల్లో వెనక్కి. 2.9 లక్షల నొక్కేసిన నేరగాళ్లు. సైబర్ క్రైమ్ సిబ్బంది చొరవతో బాధితుడి ఖాతాలో జమ. చూడండి, సైబర్ నేరగాళ్ళు ఇప్పటికీ సరిలేకపోతున్నారు. జన సంబంధిత గుండె జబ్బులకు ఉచిత ఆపరేషన్లు. సత్యసాయి ట్రస్ట్ ఆధ్వర్యంలో 100 పడకల ఆసుపత్రి. రేపు సిద్దిపేట జిల్లా కొండాపాకలో ప్రారంభం. హాజరు కానున్న మాజీ క్రికెటర్ గవాస్కర్. చూడండి. మా భూములు మాకేనని కొడంగల్ కొట్లాడుతుంది కేటీఆర్. అమృత టెండర్లు ఖరారు చేసింది బీఆర్ఎస్ఏ. వాటిపై కేటీఆర్ మాట్లాడడం ఈ శతాబ్దపు పెద్ద జోక్. ఆయన తెప్పించి నకిలీ ఫార్ములా ఈ రేసు అదో స్కామ్. దాని నుంచి తప్పించమని షాను కోరేందుకు ఢిల్లీ వెళ్లారు. అధికారంలో ఉన్నప్పుడు కేంద్ర మంత్రులను కలవలేదేమి? ఇప్పుడు చేతగాక ఇప్పుడు కొత్త నాటకం ఆడుతున్నారు. ప్రతిపక్షంలోకి మారాక ప్రజాస్వామ్యం గుర్తు వచ్చిందా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి.
ఇంకా అది ఏమిటంటే, ఏపీ డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణంరాజు పేరు ఖరారు చేసిన చంద్రబాబు, ఎన్నిక లాంఛప్రాయమే. జగన్ అక్రమాస్త్ర కేసులో not be for me విచారణ నుంచి మరోసారి వైదొలిగిన జస్టిస్ సంజయ్ కుమార్. జస్టిస్ ఓకా ధర్మాసనానికి బదిలీ చేసిన సిబిఐ. పోసాని కృష్ణమురళిపై కేసు. సినీ నటుడు వైసీపీ నేత పోసాని కృష్ణమురళిపై విజయవాడ భవానీపురం పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. జనసేన నేత ఇచ్చిన ఫిర్యాదుపై ఈ కేసు నమోదు చేశారు. చూడండి, చిచ్చు పెట్టే ముఠా వైసీపీ సోషల్ మీడియాలో ఆర్గనైజ్ క్రైమ్. వర్రా రవీందర్ రెడ్డి అందులో భాగస్వామి. సజ్జల భార్గవ్, అర్జున్ రెడ్డి కీలక పాత్ర. రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు వెల్లడి. వరాకు 14 రోజుల రిమాండ్. చూడండి, ఇది వైసీపీది సోషల్ మీడియాది. చూద్దామండి. ఇది రాత్రికి ఒక వీడియో పెట్టుకున్నాం సోషల్ మీడియా గురించి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you very much.